గొర్రె పిల్ల స్కూటర్ కు తగిలిందని గిరిజన యువకుడిపై దాడి. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం డీసీపల్లి గ్రామంలో గిరిజన యువకుడిపై అకారణంగా దాడి చేసిన ఘటన వెలుగు చూసింది. బాధితులు చెప్పిన వివరాల ప్రకారం డీసీపల్లి గ్రామానికి చెందిన నాగులూరు అశోక్ అనే గిరిజన యువకుడు గొర్రెలు తోలుకుని ఇంటికి వెళ్తున్న సమయంలో నిలిపున్న బైకుకు తన గొర్రె తగిలిందనే నెపంతో డీసీపల్లి గ్రామానికి చెందిన మాధవరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, చిన్న మాల్యాద్రి రెడ్డి, పెద్ద మాల్యాద్రి రెడ్డి అను నలుగురు వ్యక్తులు తనను ముఖం పైన గుద్ది కింద పడేసి కాళ్ళ చేతులతో తన్నారని, బండరాయి తీసుకుని తన మీద వేయబోతే తప్పించుకున్నారని బాధితుడు తెలిపాడు. గాయాలతో ఉన్న యువకుడి తల్లిదండ్రులు ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. చికిత్స పొందుతున్న యువకుడి వద్దకు చేరుకున్న మర్రిపాడు పోలీసులు వివరాలు తెలుసుకుని విచారణ చేపట్టారు.
నా పైన దాడి చేసిన రెడ్డి, చెన్న మాధవరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, చిన్నమాద చిన్నమాలాద్రి రెడ్డి నా మీద దాడి చేసి, నేను గొర్రెలు తోలుకొని వస్తుంటే నా మీదకి వచ్చి సొక్కగాడు పట్టుకొని కొట్టి, మేము మళ్ళీ పరిగెడుతుంటే మళ్ళీ నా ఎమ్మడబడి రాయి ఎత్తి అయిపోయినారు. ఎమ్మడబడి తట్టేసి రాయి ఎత్తి అయిపోయినారు. నేను తప్పించుకొని పోయినాను గొర్రెలు వెళ్తున్నాయని. మళ్ళీ రోడ్లు పోయి వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు కొట్టారు. కొడుకు ఇద్దరు అన్నదమ్ములు కొట్టారు. మాలాద్రి రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ కొడుకు ముగ్గురు. బస్ స్టాండ్లో చేతితో ఇద్దరు పట్టుకొని సొక్క కాలర్ పట్టుకొని చెంప ఆ చెంప ఈ చెంప కొట్టి పిడికిలతో ఇక్కడ గుండెల మీద గుద్దారు. పిడికిలతో గట్టి గుద్దారు, ఇక్కడ ఇక్కడ గుద్దారు. రాయి తీసుకొని ఎత్తి పోతే తట్టేసినాం. డీసీపల్లి నాగులు పుల్లయ్య కొడుకుని గొర్రెలు తోలుకొని పోతాను సార్. నేను గొర్రెలు తోలుకొని పోతుంటే అతను బండి స్టాండ్ వేసి ఏడికి రా తోలేదని నా మీదకి వచ్చిండు. ఎరుకులు నా కొడక ఏడికి వచ్చినాడు తోలును నువ్వు అని అని నా మీదకి సొక్క కాడు పట్టుకొని కొట్టిండు సార్. కొట్టేలాక నేను తప్పించుకుని రాయి ఎత్తి పైన అయిపోయేలాగా తప్పించుకొని ఆయన వెళ్ళిన వెళ్ళేలా సార్ బండి వేసుకొచ్చాడు సార్. బండి వేసుకొచ్చి ఆడ అటకిచ్చుకున్నాడు. అటకిచ్చి నా గొర్రెలు పోతాను మళ్ళీ ఆడ తప్పించుకొని మళ్ళీ పోయినా సార్. రోడ్డు లేకపోయేలాగా మళ్ళీ రోడ్లు ఆపి వాళ్ళ అన్న ఇద్దరు కలిసి కొట్టారు సార్.
పుల్లయ్య నా కొడుకు బ్రాందీ షాప్ పక్క నుంచి గొర్రెలు రోడ్లోకి తోలుకొని మెయిన్ రోడ్లోకి తోలుకొని రావాలి. బ్రాందీ షాప్ పక్కన తాగేసి బైక్ మీద కూర్చుండి గొర్రెలు పోయి బైక్ని తగిలిన ఎట్రా నా కొడక తగిలేదని నా కొడుకుని ఎరికెళ్ళి నా కొడక అనేసి రాయి ఎత్తి పోయి కానీ తప్పించుకుని చెప్పులు కూడా అక్కడే పోయినాయి, టిఫిన్ అక్కడే పోయింది, నీళ్ళ బాటిల్ అక్కడే పోయింది. తరువాత మళ్ళీ రోడ్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ బైక్ వేసుకుని ఎంట పడేసి సెంటర్ లేకి వచ్చి గొర్రెలు రోడ్డు మీద పడతాను ఆడికి వచ్చేసి వాళ్ళు మళ్ళీ చిన్నమాలేరెడ్డి పెదమాలేరెడ్డి వాళ్ళు వాళ్ళ కొడుకు కొట్టేసింది.
కొట్టిన తర్వాత నేను పోయి అడగడానికి పోతే నన్ను కూడా దోసిండ్రు రోడ్డు మీద, బైపాస్ రోడ్డు మీద. బండెత్తి వేయకపోతే దోసేసి మళ్ళీ రోడ్డు లేక వదిలినా కూడా ఆడ మళ్ళీ అటకించుకొని ఆడ కొట్టిండ్రు. చిన్నమాలేరెడ్డి, పెదమాలేరెడ్డి, రా మాధవరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళ మాధవరెడ్డి కొడుకు చంద్రశేఖర్ రెడ్డి. అది లెక్క.